Medak జిల్లా రామాయంపేటలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర వర్కింగ్ కమిటీ మెంబర్ శశికాంత్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్నటి రోజు వ్యవసాయ యూనివర్సిటీ భూముల సమస్యపై ఆందోళన చేస్తున్న ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీతో పోలీసులు దురుసుగా ప్రవర్తించడాన్ని ఖండించారు. ఆమెను జుట్టు పట్టుకుని లాక్కెళ్లేందుకు ప్రయత్నించగా కింద పడి గాయాలయ్యాయని, ఇలాంటి చర్యలు చేపట్టిన పోలీసులను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేయాలని అఖిల భారతీయ విద్యార్థి సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో స్టేట్ వర్కింగ్ కమిటీ మెంబర్ శశికాంత్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రశాంత్, ఏబీవీపీ నాయకులు నరేష్, వంశీ, సాయి, రాహుల్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. నా పేరు Shashikant, ABVP state working committee member. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మెదక్ జిల్లా రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఏవైతే ల్యాండ్లు ఉన్నాయో ఆ ల్యాండ్లని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము జీవో నంబర్ 55ని తీసుకొచ్చి ఆ యొక్క ల్యాండ్లలో హైకోర్టు నిర్మించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. దీన్ని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అలాగే విద్యార్థులు కూడా, ఆ యొక్క యూనివర్సిటీ విద్యార్థులు కూడా దీనికి ఒప్పుకోవడం లేదు. ఆ యొక్క యూనివర్సిటీ భూములను కాపాడుకోవడానికి విద్యార్థులు అనేక రోజుల నుంచి ధర్నా కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భం. దీనిని సపోర్ట్ చేస్తూ మద్దతు తెలపడానికి వెళ్ళినటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నాయకులను నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ గారిని ఒక అమ్మాయిని కూడా చూడకుండా పోలీసులు జుట్టు పట్టుకొని రోడ్డు మీద ఈడ్చుకెళ్ళినటువంటి పరిస్థితి యొక్క తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. ఫ్రెండ్లీ పోలీసింగ్ని మెయింటైన్ చేస్తామని చెప్పినటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వము ఈ రకంగా పాల్పడము చాలా సిగ్గుపడాల్సినటువంటి విషయం. అలాగే ఈరోజు చూసుకున్నట్టయితే టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క టీఆర్ఎస్ పార్టీ యొక్క అణిచివేతను ప్రశ్నించినటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము ఈరోజు అదే విధానాన్ని, వారి యొక్క వారసత్వాన్ని కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి యొక్క తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నది. ఈరోజు ఈ యొక్క విషయం మీద విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి జీవో నంబర్ 55ను ఎత్తేసి విద్యార్థుల యొక్క యూనివర్సిటీ భూములను హైకోర్టు కేటాయించకుండా ఉండాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే నిన్న జరిగినటువంటి ఏదైతే రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ గారి మీద పోలీసులు చేసినటువంటి దుస్థితి ఏదైతుందో దాన్ని వెనక్కి తీసుకుంటూ దానికి క్షమాపణ యొక్క పోలీస్ యంత్రాంగం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. అలాగే దీనితో పాటు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మహిళా మంత్రులు కూడా దీని మీద ప్రెస్ మీట్ పెట్టి విద్యార్థి లోకానికి ఏబీవీపీ స్టూడెంట్ ఆర్గనైజేషన్కు క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే విద్యార్థి లోకాల పక్షాన నిలబడ్డటువంటి ఏబీవీపీ నాయకుల మీద దురుసుగా ప్రవర్తించడము ఒక స్త్రీ జాతిని అవమానపరిచినట్టు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తున్న విధంగా చేయకుంటే ఏబీవీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధర్నా చౌకులు కావచ్చు, అలాగే నిరసన వ్యక్తం చేసుకోవడానికి మీకు ఫుల్ రైట్స్ ఇస్తున్నామని చెప్పేసి ఈ యొక్క ముఖ్యమంత్రి చెప్పిండు. చెప్పి 2 నెలలు గడవక ముందుకే ఈ యొక్క పరిస్థితి తీసుకొచ్చినటువంటి దుస్థితి యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి దీన్ని ఏబీవీపీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆ యొక్క కానిస్టేబుల్ మీద చర్యలు తీసుకోకపోతే, వారిని సస్పెండ్ చేయకపోతే ఏబీవీపీ ఉద్యమాలు తీసుకుంటుందని చెప్పేసి, ఉద్యమ కార్యాచరణ చేపడదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.